హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని అనుకున్న వారికి అయితే గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఈ రోజున వచ్చేసి మన మంత్రి సీతక్క గారు నవంబర్ 30 తారీఖున ఎవరైతే ఆసరా పెన్షన్దారులు మీరు ఆసరా చేయూత పథకం ద్వారా ఈ నెల అయినా డబ్బులు పొందుతున్నారా లేదని చాలా మంది డౌట్లు అయితే ఉన్నాయి కాబట్టి సో మనకైతే ఈ రోజు నుంచి పెన్షన్ అనేది రావడం అయితే జరుగుతుందండి. మన తెలంగాణలో ఏ విధంగా డబ్బులు అయితే వస్తుందని ఇప్పటికే చాలా మంది ఆసక్తి ఎదురైతే చూస్తున్నారు కదా. ఎందుకంటే గతంలో ఇచ్చిన ప్రభుత్వం అదే విధంగా మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అదే విధంగా 2000 రూపాయలు ఇంకా 3000 రూపాయలు ఇస్తుంది. 6 గ్యారెంటీ పథకాల్లో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తా అని చెప్పారు. ఇప్పటికే 2 సంవత్సరాలు అయితే అవుతుంది. అయినా సరే హామీ ఇచ్చిన విధంగా ప్రభుత్వం తరపు నుంచి రావాల్సిన డబ్బులు ఏదైతే ఉన్నాయో అవి ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా రాలేదని ఇంకా బాధపడుతున్న ఆసరా పెన్షన్దారులకైతే క్లారిటీగా ఈ రోజు మన సీతక్క గారు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. దానితో పాటు ఈ ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో దీనికి సంబంధించిన జీవోలు కూడా విడుదల చేయడం అయితే జరిగింది కాబట్టి సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి డీటెయిల్గా అయితే మాట్లాడుకుందాం అండి. అసలు మన తెలంగాణలో ఏ విధంగా ఆసరా చేయూత పథకం సంబంధించిన డబ్బులు అనేది మన ఖాతాలో ప్రభుత్వం జమ చేస్తుంది, వాటి గురించి మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. కాబట్టి ఒక్కసారి వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది మనం అయితే స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్దారుల సంఖ్య ఎంత ఉందంటే 3,10,000 మంది దాకా అయితే ఉన్నారండి. ఇది వాస్తవంగా చెప్పాలంటే పాత లెక్క ప్రకారంగా. మరి కాంగ్రెస్ వచ్చిన తర్వాత కొంత పెన్షన్లు ఇచ్చాయంటే కొంతమందికి అయితే కొన్ని కొన్ని జిల్లాలు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే పూర్తి స్థాయిలో వచ్చేసి 50 సంవత్సరాలు నిండిన వారికైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తామని ఎలక్షన్ ముందు 6 గ్యారెంటీ పథకాల్లో దీన్ని కూడా ఆమోదించడం అయితే జరిగింది కదా. సో మరి ఇప్పుడు ఏమైందని ఇప్పటికే చాలా మంది ఎదురైతే చూస్తున్నారు. 50 సంవత్సరాల నుంచి నిండిన వారికి అయితే ప్రతి ఒక్కరికి డబ్బులు ఇవ్వాలంటే ఇంకొక 2 నుంచి 3 లక్షల మంది పెరిగే అవకాశం అయితే ఉందని కొంతమంది అయితే చెప్తున్నారండి. ఎందుకంటే అంతమందికి ఇంకా పెన్షన్ ఇవ్వడానికి కొత్త వాళ్ళకి అయితే అవకాశం అయితే ఉందట. సో వాస్తవంగా చెప్పాలంటే మనం అయితే పాత లెక్క ప్రకారంగానే మాట్లాడుకోవాలి. అసలు ఏ మాత్రం మన ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతున్నాయి వాటి గురించి మీకు అయితే డీటెయిల్గా అయితే చెప్తాం. మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులు వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగులు సోదరులు వాళ్ళకైతే హామీ ఇచ్చిన విధంగా ఏ మాత్రం ఉన్నాయంటే బీఆర్ఎస్ ప్రభుత్వం కనుక అధికారంలో వస్తే మీకు 2000 రూపాయలు అదే 3000 రూపాయలు ఇస్తానని గతంలో చెప్పారు కదా. మరి కాంగ్రెస్ కనుక అధికారంలో వస్తే ఇప్పుడు అధికారం వచ్చిన ప్రతి నెల నుంచి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు 4016 రూపాయలు వస్తాయని చెప్పారు. ఇంకా వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 6016 రూపాయలు ఇస్తాయని చెప్పారు కదా. మరి ఇప్పుడు దాకా ఏమైందని ఇప్పటికే చాలా మంది ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. ఈ 2 సంవత్సరాలు గడిచిన ఏదైతే ఉందో కొన్ని చోట్ల ధర్నాలు చేయడం అయితే జరిగినాయండి, కలెక్టర్ ఆఫీస్ ముందు అలాగే ఎమ్మెల్యే క్యాంప్ ముందు. సో వాస్తవంగా ప్రభుత్వం కూడా కొంచెం ఆర్థికంగా ఇబ్బంది అయితే ఉందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే మన సీతక్క గారు ఖమ్మంలో జరిగిన మీటింగ్ లో కూడా క్లారిటీ అయితే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో దాని తర్వాత మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో కొన్ని కొన్ని కొత్త పథకాలు అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు ప్రెసిడెంట్ ఏదైతే మనకైతే ఈ నెల చివరి దశలో అయితే ఉన్నామో, సో ప్రెసిడెంట్ గా వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా పాత సంఖ్య ఏదైతే ఉందో 3,10,000 మంది ఉన్నారు కదా, సో వాళ్ళకి మాత్రమే ఇప్పటి నుంచి డబ్బులు అయితే విడుదల చేసి అందజేస్తాం. కాకపోతే ఏదైతే కొత్త సంవత్సరం ఏడాది వస్తుందో దాని నుంచి వచ్చేసి మన తెలంగాణలో కొత్త కూడా అవకాశం అయితే ఇస్తాం. మనం ఏదైతే అధికారంలో అయితే ఉన్నామో కంపల్సరీగా హామీ ఇచ్చిన విధంగా 6 గ్యారెంటీ పథకాలు ఇస్తాం. మన దాంతోపాటు వచ్చే ఎలక్షన్లో కూడా మళ్ళీ కాంగ్రెస్ రావాలి కాబట్టి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ప్రజలతో మేమైతే నడుచుకుంటామని మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే చెప్తున్నారండి. సో వాస్తవంగా ఇది ఎక్కడ దాకా నిజం అవుతుందో మనకైతే తెలియదు, కానీ ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే మనకైతే ఈ నెల అయితే ఉందో దీని నుంచి అయితే పెన్షన్లు అయితే మారబోతున్నాయట. ఒక్కసారి మీరైతే ఈ నెల ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో ఒక్కసారి మీకు ఏ మాత్రం డబ్బులు అయితే వచ్చాయో వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈసారి వచ్చేసి కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో 52 సంవత్సరాలు నిండిన వారికి అయితే మంచి అవకాశం అయితే ఉంటుందట. సో అది కూడా మనకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ మనకైతే జనవరి నెల నుంచి వస్తాయి కాబట్టి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏం చేయాలి, అన్ని డీటెయిల్స్ వచ్చేసి మనం అయితే జనవరి నెలలో అయితే మాట్లాడుకుందాం అండి. సో ఇప్పుడు దాకా వీడియో చూసిన ఎవరైతే మన ఆసరా పెన్షన్ వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగుల సోదరులు తప్పకుండా వీడియోని వచ్చేసి మీ తోటి పెన్షన్ దారులకు అయితే షేర్ అయితే చేసి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ తరపున వచ్చేసి మీకైతే ఆసరా చేయూత పథకం గురించి కావచ్చు, ఇంకా కొత్త పథకాల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ తరపున అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఒక్కసారి వీడియోని మీరైతే లైక్ చేసి ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.